ఐపీఎల్ మినీ ఆక్షన్కి అంతా సిద్ధమైంది. చాలామంది ప్లేయర్లు రేసులో కనిపిస్తున్నారు. దాదాపుగా మూడు వందల యాభై మంది ఉన్నారు. అందులో కేవలం డెబ్బై మందికి మాత్రమే అవకాశం దక్కబోతుంది. ఈ డెబ్బై మంది కోసం అన్ని ఫ్రాంచైజీలు గట్టిగా పోటీ పడుతున్నాయి. అందులో కొంతమందికి భారీ ఆఫర్ దక్కే అవకాశం ఉంది. ఈసారి ఐపీఎల్ ఆక్షన్లో ఎవరికి బంపర్ ఆఫర్ దక్కుతుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈసారి రేసులో మాత్రం Livingstone, Cameron Green, Pathirana, Ravi Bishnoi, Venkatesh Iyer ఇలాంటి వాళ్ళు ముందు వరుసలో ఉన్నారు. వీళ్ళలో ఎవరికి భారీ ఆఫర్ దక్కుతుంది, వీళ్ళెవరు కాకుండా అనూహ్యంగా ఇంకెవరికైనా ఛాన్స్ వస్తుందా అనే చర్చ అయితే సాగుతోంది. చాలామంది ఈరోజు ఐపీఎల్ ఆక్షన్ చుట్టూ ఆసక్తికరంగా పరిశీలిస్తున్నారు. ఇందులో పర్స్ చూస్తే హైయెస్ట్ KKR కి కనిపిస్తుంది. దాదాపు అరవై నాలుగు కోట్ల రూపాయలు ఆ టీం దగ్గర ఉంది. లీస్ట్ మాత్రం క్యా ముంబై ఇండియన్స్ దగ్గర ఉంది. వాళ్ళ దగ్గర రెండున్నర కోట్లు దాదాపుగా ఉంది. పదమూడు మంది ప్లేయర్లు బెర్తలు ఖాళీగా ఉంటే అరవై నాలుగు కోట్ల రూపాయలు ఉండడంతో యావరేజ్న ఐదు కోట్లకి ఒక్కొక్కరినైనా దక్కించుకునే అవకాశం KKR దగ్గర కనిపిస్తుంది. దాంతో బిగ్ షాట్స్ మీద ఆ జట్టు కన్నేసే అవకాశం ఉంది. ఇక MI మాత్రం కేవలం ఐదు స్లాట్స్ మాత్రమే ఖాళీలు ఉన్నాయి. అందులో కేవలం రెండున్నర కోట్ల రూపాయలు మాత్రమే ఉండడంతో డొమెస్టిక్ ప్లేయర్ల మీద ఎక్కువగా MI జట్టు దృష్టి పెట్టే అవకాశం ఉంది. చెన్నై సూపర్ కింగ్స్ దగ్గర నలభై మూడు కోట్లు ఉంది. సన్ రైజర్స్ దగ్గర ఇరవై ఐదు కోట్లు ఉంది. లక్నో సూపర్ జైంట్స్ దగ్గర దాదాపు ఇరవై మూడు కోట్ల రూపాయలు ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ దగ్గర ఇరవై రెండు కోట్లు ఉంది. RCB దగ్గర పదహారు కోట్లు, రాజస్థాన్ రాయల్స్ దగ్గర పదహారు కోట్లు ఉంది. గుజరాత్ టైటాన్స్ దగ్గర పదమూడు కోట్లు ఉంది. ఇక రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో ముంబై ఇండియన్స్ ఈ ఆక్షన్కి రాబోతుంది. మరి ఎవరెవరు ఏ ఏ ఆటగాళ్ళని టార్గెట్ చేస్తారు, ఎట్టా దక్కించుకుంటారు అన్నది కూడా ఆసక్తికరం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.